అందరికీ నమస్తే అండి. వైసీపీని సాధారణంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేయడానికి 11 అనే సంఖ్యని ఎక్కువగా వాడతారు. అయితే అది రాజ్యాంగబద్ధం కాదు, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వాళ్ళు వాడకూడదు. ఏదో సోషల్ మీడియాలో సరదాగా సెటైర్ చేయడానికో, ట్రోల్ చేయడానికో, కామెంట్ చేయడానికో, విమర్శించడానికో ఆ 11 11 11 అనే పదాన్ని ఎక్కువగా వాడి, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే 11 రెడ్డి అని కూడా అంటారు సోషల్ మీడియాలో ఈ టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. సో అంత దారుణంగా ఆ పదాన్ని ట్రోల్ చేస్తారనమాట. అయితే ఈరోజు శాసనసభలో సాక్షాత్తు అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు ఒక కామెంట్ చేశారు. ఈరోజు శాసనసభ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఈ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం సందర్భంగా ఎమ్మెల్యేలు అన్ని పక్షాల నుంచి ఎమ్మెల్యేలు వచ్చారు, వైసీపీ ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. వాళ్ళు వస్తా వస్తా కొన్ని నినాదాలు చేస్తూ ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, మెడికల్ కాలేజీలు పీపీపీలు రద్దు చేయాలని, శాంతి భద్రతలు కాపాడాలని, తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో న్యాయం జరగాలని, ఇలా కొన్ని అంశాలను పట్టుకొని దాని మీద చర్చ జరగాలని నినాదాలతో వచ్చారు. గవర్నర్ గారి ప్రసంగం ఆరంభమైన 11 నిమిషాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఓవరాల్గా వాళ్ళు సభలో 11 నిమిషాలే ఉన్నారు. ఈరోజు ఫిబ్రవరి 11వ తేదీ, ఆ 11 మంది వచ్చారు, 11 నిమిషాలు మాత్రమే ఉన్నారు, వెళ్ళిపోయారని ఇదేదో టీడీపీ ఎమ్మెల్యేనో లేదంటే ఇంకెవరో సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానో అనుకోవచ్చు. కానీ సాక్షాత్తు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారే ఆ కామెంట్ చేశారు. ఆయన ఆ కామెంట్ చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. అంటే నిజంగా వాళ్ళు 11 నిమిషాలే ఉన్నారా అని. ఏమన్నారంటే 11వ తేదీన 11 మంది 11 నిమిషాలు ఉండి వెళ్ళిపోయారు, అంతకు మించి ఎక్కువ సమయం లేరుగా అని స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యానించారనమాట. ఇది కాస్త చర్చనీయాంశమైంది. సెటైర్, ఆయన సెటైరికల్గా అన్నారు, కాకపోతే చర్చనీయాంశమైంది. సో ఆ తర్వాత అసెంబ్లీ అయిపోయింది, గవర్నర్ గారి ప్రసంగం తర్వాత అసెంబ్లీ అయిపోయింది. అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలందరితో తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు చాలాసేపు భేటీ అయ్యారు. సో ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యేల పనితీరుపై అసెంబ్లీ సమావేశాల సమయంలో మాట్లాడుతా 40 మందిని వ్యక్తిగతంగా పిలిపించుకొని మాట్లాడుతా, ఆవు కథలు చెప్పడం మాని సబ్జెక్టు ప్రిపేర్ అయ్యి సభకు రావాలి, ఎవరేం మాట్లాడుతున్నారో నేను నోట్ చేసుకుంటా. అసెంబ్లీ జరుగుతున్నప్పుడు ఉదయం 8:30 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ప్రతి ఒక్కరూ ఉండాలి. నేను కూడా రోజు ఉదయం 11 గంటల నుంచి సెషన్ అయ్యే వరకు అసెంబ్లీలో ఉంటా. సభలో మాట్లాడేది 5 కోట్ల మంది ప్రజలకు జవాబుదారీ అని గుర్తుపెట్టుకోవాలి. అక్కడ ఏం మాట్లాడినా వారి కోసమేనని గ్రహించాలి. అనుకున్న విషయాన్ని 3 నుంచి 7 నిమిషాల్లో మాట్లాడాలి. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు జరుగుతున్న లబ్ధిని ఎప్పటికప్పుడు చెప్పాలి. 1,00,000 కోట్లకు పైగా హైవే పనులు, 90,000 కోట్లకు పైగా రైల్వే పనులు జరుగుతున్నాయి. గతేడాది ఇదే త్రైమాసికంలో విశాఖ స్టీల్ ప్లాంట్ 450 కోట్ల నష్టంలో ఉంది. ఇప్పుడు నష్టాలను అధిగమించి 54 కోట్ల లాభాల్లోకి వచ్చింది.
సో ఇట్లా జగన్కు మతాలపై గౌరవం లేనందునే వైకాపా హయాంలో రామతీర్థం సహా అనేక ఆలయాలపై దాడులు జరిగాయి. తిరుమల శ్రీవారి లడ్డూతో పాటు ఎక్కడ వీలైతే అక్కడ కల్తీకి పాల్పడ్డారు అని చంద్రబాబు గారు చెప్తూ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరి మీద కూడా కన్నేసి ఉంచుతా, మీరేం మాట్లాడారో నేను నోట్ చేసుకుంటాను, మీరు సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యారండి, ఏదో సుత్తి చెప్పడం కాదు, ఆవు కథలు చెప్పడం కాదు, ఖచ్చితంగా సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వండి, మీకు ఉన్న సబ్జెక్ట్ మీద 3 నుంచి 7 నిమిషాల్లో మాట్లాడండి, సో ప్రజలందరూ చూస్తున్నారు గమనించండి అని చెప్పి ఎమ్మెల్యేలందరికీ ఉద్బోధ చేస్తూనే ఒక 40 మంది ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేశారు. కాస్త నియోజకవర్గంలో బాగా వ్యతిరేకత మూటగట్టుకున్న వాళ్ళని, వాళ్ళతో నేను పర్సనల్గా మాట్లాడతాను అని కూడా సీఎం గారు చెప్పారనమాట. పాపం ఎమ్మెల్యేలతో పదే పదే మాట్లాడడమే తప్ప వాళ్ళల్లో అయితే మార్పు రావట్లే, చాలా దారుణంగా ఉంది పరిస్థితి. మీకు ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అందరిలో ఒక ఎమ్మెల్యే అత్యంత క్రూరమైన ఎమ్మెల్యేగా తయారయ్యారు, అత్యంత దారుణమైన ఎమ్మెల్యేగా తయారయ్యారు. సొంత పార్టీ నాయకులను, సొంత పార్టీ కార్యకర్తలనే వేధిస్తున్నారు. అక్కడికి మన టీం వెళ్ళి వెరిఫై చేసినప్పుడు దారుణమైన పచ్చి నిజాలు బయటకు వచ్చాయన్నమాట. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాచర్లలో ఎటువంటి అరాచకాలు జరిగాయో అంతకు మించి ఇప్పుడు ఒక టీడీపీ ఎమ్మెల్యే చేస్తున్నారు. ఆ స్టోరీ మనం ఈ నెల మ్యాగజైన్లో, ఫిబ్రవరి నెల మ్యాగజైన్లో ప్రచురిస్తాం. మీకు మ్యాగజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ నెల మ్యాగజైను మనకి ఫిబ్రవరి 20 తర్వాత మార్కెట్లో రిలీజ్ అవుద్ది, మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. సో దాని చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉంటాయి ఈ నెల అయితే మాత్రం. సో మీకు ఈ నెల మ్యాగజైన్ కావాలి అనుకుంటే పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. రేటు కూడా తగ్గించాం, 150 రూపాయలు పెట్టింది ఇప్పుడు 100 రూపాయలే పెట్టాం. 150 చెల్లించిన వారికి అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ఎక్స్ట్రా సంచికలు ఇస్తాము అండ్ ఈ రన్నింగ్లో క్యాలెండర్ అది పంపిస్తాం అనమాట. సో నెలకు 100 రూపాయలు చొప్పున సంవత్సరం చందా లేదంటే 6 నెలల చందా కట్టండి. దీనిలో 70 రూపాయలు డెలివరీ ఛార్జెస్ పోతాయి, డిటీడీసీ కొరియర్లో వస్తుంది మీకు. 70 రూపాయలు డెలివరీ ఛార్జెస్ అవుతాయి, 30 రూపాయలు మాత్రం మ్యాగజైన్ రేట్ అనమాట. డైరెక్ట్గా తీసుకున్న వాళ్ళకి వేరే రేట్ ఉంటుంది. సో మ్యాగజైన్ కావాల్సిన వాళ్ళు పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Thank you.